హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి Pune Maharashtra government తెలుగు చూస్తున్నాము. చిట్టెలుకతో చెలిమి అనేటువంటి పాఠాన్ని చూస్తున్నాము. బాల భారతి 4వ తరగతి. ఆలోచించండి, చెప్పండి, రాయండి అనేటువంటి దాంట్లో ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. సింహము ఎక్కడ ఉంది? సింహము అడవిలో ఉంది. ఆ సింహము మీది కెగిరినది ఎవరు? సింహం మీద కెగిరినది చిట్టెలుక. సింహము ఎందులో చిక్కింది? సింహము వలలో చిక్కింది. 2-3 వాక్యాల్లో సమాధానాలు అనేటువంటిది రాయండి. తనని పట్టుకున్న సింహముతో చిట్టెలుక ఏమన్నది? తనని పట్టుకున్నటువంటి సింహంతో చిట్టెలుక నీకు సమయం వచ్చినప్పుడు చేతనైన సహాయం చేస్తానని చిట్టెలుక అంది. సింహము వలలో ఏ విధంగా చిక్కుకుంది? కోనలోన తిరిగేటువంటి వేటగాడి వలలో చిక్కుకుంది, విలవిల్లాడింది. సింహాన్ని చిట్టెలుక ఎలా విడిపించింది? సింహాన్ని బిరబిర అంటే తొందర తొందరగా ఆ వల తాళ్లను కొరికి సమయానికి సింహాన్ని చెర నుండి విడిపించింది. అడవిలో హాయిగా పడుకున్నది సింహము. ఎలుక సింహానికి చేస్తాననేది సహాయము. సింహము చిక్కుకున్నది వలలో. సింహము వల తాళ్లను కొరికింది ఎలుక. ఖాళీలను పూరించండి. తప్పయింది, నన్ను జాలి దలచి విడవమంది. చిరునవ్వులు చిందిస్తూ సింహము పలికింది. ఎలుక వెళ్ళి బిరబిర ఆ వల తాళ్లను కొరికింది. గర్వపడక స్నేహంగా కలిసిమెలిసి పలికింది. అందరికీ మేలు కలిగి హాయిగా ఉండాలి. భాషను తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాలో రాయండి. అడవిలో సింహము హాయిగా పడుకుంది. హాయిగా విశేషణము. నిన్ను జాలి తలచి విడవమంది. నన్ను జాలి తలచి విడవమంది. నన్ను అనేటువంటి సర్వనామము, విడవమంది అనేటువంటి క్రియ. చిరునవ్వులు చిందిస్తూ సింహము పలికింది. సింహము నామవాచకము. ఎలుక వెళ్ళి బిరబిర వలతాళ్లను కొరికింది. క్రియా విశేషణము బిరబిర, కొరికింది అనేటువంటిది క్రియ. క్రింది వాక్యాలు ఏ రకానికి చెందినవో రాయండి. సింహము చిట్టెలుకను పట్టుకుంది. విరామ చిహ్నము. సింహాన్ని చూసి ఎలుక పిల్ల అయ్యో అనుకుంది. విరామము, అవ్యయము. తర్వాత వచ్చేసి ఇంత చిన్న దానిని నాకేమి చేయగలవు? ప్రశ్నవాచకము. ఎవరికి గర్వము తగదు? విరామము. అంశాల ఆధారంగా కథను చెప్పండి. అందరిలో తాబేలు కుందేలు స్నేహంగా ఉండడము, పరుగు పందెము, కుందేలు ముందుగా పరిగెత్తడము, కొంతసేపు చెట్టు నీడన విశ్రాంతి, తాబేలు నిదానముగా రావడము, గమ్యం చేరడము, కుందేలు నిద్ర నుంచి లేవడము, ఓటమి, నీతి. ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క కథ అందరికీ తెలిసిందే. అది ఏంటనేది మనం చూద్దాము. కుందేలు తాబేలు. ఒక అడవిలో తాబేలు కుందేలు స్నేహంగా ఉండేవి. అవి రెండు ఒకరోజు పరుగు పందాలను పెట్టుకున్నవి.
పరుగు పందాలను పెట్టుకున్నవి. కుందేలు తాబేలు ఎలాగనూ గెలవలేదు అని అనుకొని కుందేలు వేగంగా ముందుకు పరిగెత్తింది. కొంతసేపు చెట్టు కింద అలసట తీర్చుకునేందుకు నిద్రపోయింది లేదా విశ్రాంతి తీసుకుంది. తాబేలు ఎలాగైనా నిదానంగా వస్తుందని తలచి గాఢంగా నిద్రపోయింది. తాబేలు తన గమ్యాన్ని చేరింది. కుందేలు ఇంకనూ తాబేలు రాలేదు అని తలచి కుందేలు నిద్రలేచింది, గమ్యానికి చేరుకుంది. అక్కడ ఆశ్చర్యం ఏమిటంటే తనకన్నా ముందుగా తాబేలు తన గమ్యాన్ని చేరింది. ఆ తర్వాత తన ఓటమిని అంగీకరించింది ఈ కుందేలు. సో నీతి ఏమిటి అంటే కుందేలు వేగంగా పరిగెత్తుతుంది అనేటువంటి గర్వంతో ఉన్నది, కానీ దానికంటే ముందు తాబేలు అనేటువంటి చేరింది. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు అనేటువంటి నీతిని తెలుసుకున్నాము. గర్వముతో విర్రవీగకూడదు అనేటువంటి ఇంకొక నీతిని కూడా తెలుసుకున్నాము.